ఇందాక రాజాది యాడికి లేడు.
అటు
వాళ్ళకి లేకుండా అంటే చిత్రంగా
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు గౌరవనీయులు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు, దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గారికి స్వాగతం సుస్వాగతం. ఆ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు కమిటీ పెద్దలు. ఒక 5 నిమిషాల్లో వారి యొక్క కోర్టు ప్రాంగణానికి వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం.
గ్యాల్మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అండి.
ఒక 5 నిమిషాలు ఆగాలండి. ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి జ్ఞాపికను అందజేయాల్సిందిగా న్యూ కేటగిరీ విభాగంలో 7వ బహుమతి 16,000 రూపాయలు ఇచ్చిన వారు మందుత్తి రమణారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. మందుత్తి వారి పాలెం వారిని ఆహ్వానిస్తున్నామండి. ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా న్యూ కేటగిరీ విభాగంలో 7వ బహుమతి 16,000 రూపాయల మొత్తాన్ని ఏర్పాటు చేశారు. గౌరవ మందుత్తి రమణారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు మందుత్తుల రమణారెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి బహుమతి ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మరలా వచ్చే సంవత్సరానికి కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. వారికి ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ఈ యొక్క దేవస్థాన కమిటీ వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మందుత్తి రమణారెడ్డి గారిని ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ గిత్తల పేర్లు రణధీర, అధీర. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు అధీర, రైట్ సైడ్ గిత్త పేరు రణధీర. ఓకే అండి, thank you.
Varsha Ongole, Varsha Ongole bulls
ఆరుపల్ల విభాగంలో చాలా ఐదవ జతటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కుక్కల శివజ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వద్ద ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, లైన్ తీసుకోవాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి. కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా
నాగ వెంకట్ గారు. మొత్తం 9 జతలండి ఈరోజు ఆరపల్ల విభాగానికి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా జత ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి ఆరవ జతగా రాములమ్మ తల్లి ఆస్పత్రి ఆర్కే బుల్స్ అత్తోట సునీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, ఎట్టపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ ఆరుపల్ల విభాగంలో. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారి పాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా పిట్ట ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! కేక! కేక! వేలొచ్చే గణమైన విజయుల కేక వేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహా! లైన్ పూర్తిగా తెచ్చి రావాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లాల పిట్ట పరీక్షల్లో ఉన్నాయి. ఐదవ జతగా ఆహాహా! కేవో ఆహా! కేక! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కుక్కల శివగణేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపేట, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా జత ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక!
దాన్ని కొద్దిగా అర్థం చేసుకొని ఆ వేదిక ఖాళీ చేయాలండి. ఆహ్వానిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. మేడం గారు ఖాళీ చేయాలి వేదిక. వారు వచ్చినాక ఎక్కుదురు కానీ కొద్దిగా దిగాలండి, అర్థం చేసుకోవాలి. ఆ ముందు లైన్ మాత్రం ఖాళీ చేయండి. ఓకే.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ
స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ప్రదర్శనలో ఉన్నటువంటి జత ఐదో జత, ఆరో జత రెడీగా ఉండాలి. శ్రీ పాములమ్మ తల్లి ఆశీస్సుల కార్తీక సత్తోట శిరీష చౌదరి గారు, జయకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, గుంటూరు మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మరికొద్ది సేపట్లో మన పశు ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా చేసినారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఈ కార్యక్రమాల్లో బహుమతి దాతలు పెద్దలంతా కూడా ఆహ్వానితులుగా చేస్తున్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆరో జత రెడీ చేయాలండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయం 5 నిమిషాల. మూడవ స్థానానికి 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం.
వీటి బలం ఉంటాయి, ఆ రౌండ్ కూడా తిరగదు. ఏమని వాటి కాడ సన్నగా ఏమికలే అయినా కానీ లాస్ట్ దాకా టైం దాకా పోరాడి వాటిని అట్టవాటిని మేపుకున్నాం కానీ ప్రశాంతంగా కుక్కలకి పోరాడతాం. మేపేవాడు సరైన వాడు కావాలి.
కుక్కల శివజ్ఞేస్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో. సమయం 3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఏవో కేక! ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. ఆహా, కేక! 11వ రెడీగా రావాలని ఆర్కేప శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపల చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. సమయం 2 నిమిషాలు. ఆహా, అబ్బో! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 11వ రౌండ్లో నిమిషం 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగాలి.
ఆరో జత బయలుదేరి రావాలని మరికొద్దిసేపట్లో మన కార్యక్రమాల నిర్వాహకులు గౌరవనీయులు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ గారు యువ నాయకులు వారంతా కూడా ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ గారు యువ నాయకులు
సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు.
చేస్తున్నారు.
ఏం లాగిద్ది కాసేపు నవ్వుతారు.
సమయము పూర్తయినది.
సెకండ్ హాఫ్ బాగా చేసిన ఇందాకటి.
డ్రైవర్ కొండ కూడా ఉంటుంది మైండ్. అయింది, సూపులు అయిపోయినాయి, వంగిపోయింది కొట్టు.
ఐదవ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారి పాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వద్ద 3432 అడుగుల 8 అంగుళాలు అనగా 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 12వ రౌండ్లో 132 అడుగుల 8 అంగుళాలు లాగి ఐదవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నా మేడం గారు రాని అన్నా.
కాకపోతే ఇక్కడ లేవు కాబట్టి, ఎందుకంటే వెనక లేవు తెలుసుగా, ఎవరు ఎద్దులు బాగా.